Pakistan కు big shock. Salal dam Jammu and కాశ్మీర్లో విపరీతమైన వర్షాలు పడుతున్నాయి. దీనిపైన దీనిపైన గవర్నమెంట్ అన్నీ ఏవి వాటర్ అన్నీ వాటర్ అన్నీ కూడా వదిలేసి Pakistan లోకి వదులుతుంది. ప్రస్తుతం ఏంటంటే మనం ఇంకా కాలువలు అవన్నీ కట్టుకోవాలా. మననే కదా ఈ టీటీలు గీటీలు అనేటివన్నీ ఉండేసి మన వాటర్ వాళ్ళకి పోతూ ఉండేటివి. ఇప్పుడు ఇప్పుడే అవన్నీ స్టాప్ చేసాం కాబట్టి ఇప్పుడు అవి డైవర్ట్ చేయడానికి కాలువలు అవన్నీ కూడా కట్టుకోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళు నీళ్ళు లేవు నీళ్ళు లేవు అని గోల పెడుతున్నారు కదా, మొత్తం అన్నీ వదిలేస్తారు. ఫ్లడ్ ఫ్లడ్లు ఫ్లడ్ అంటే ఫ్లడ్ లేకుండా వదిలేసి వాటర్ వాళ్ళకి షాక్ ఇచ్చారు. ఇంకా వాళ్ళు ఎలా భరిస్తారు ఏంటనేది తెలీదు. జమ్మూ అండ్ కాశ్మీర్లో విపరీతమైన భారీ వర్షాలు పడి విపరీతమైన వాటర్ వస్తుంది. తద్వారా అప్పుడు డ్యామ్స్కు మెయింటెనెన్స్కి కానీ, డ్యామ్స్కు క్లీన్ చేయడానికి కానీ, డ్యామ్స్లో మట్టిని తీయడానికి కానీ Pakistan వాళ్ళు కోఆపరేట్ చేసేవాళ్ళు కాదు. అది అదొక టైప్ ఆఫ్ దుర్బుద్ధి మనుషులు. అసలు అట్లా చేస్తే కూడా వచ్చే వచ్చేది ఏముంది వాళ్ళకు? ఏం లేదు. అసలు మన దేశంలో పుట్టేటువంటి నదులు, మన దేశంలో పడేటువంటి నీళ్ళు వాళ్ళకి షేర్ చేయడం ఏంటి? ఏదో అదో టైప్ ఆఫ్ నడిచిందనమాట ఇన్నేళ్ళు. ఇప్పుడు మోడీ గారు వచ్చిన తర్వాత ఎక్కడిదక్కడ నట్లు బిగించేసేసి ఇప్పుడు అంటే ఇప్పుడు ఇప్పుడు వెంటనే ఇప్పుడు స్టోర్ అనేది వెంటనే ఎన్ని కూడా స్టోర్ స్టాప్ చేయలేము కదా, స్టోర్ చేయలేము కదా. కాబట్టి దాని కాలువలు దానికి సంబంధించింది ఇవన్నీ కూడా మనం స్టెప్స్ తీసుకున్నప్పుడే నడుస్తుంది అన్నమాట. Thank you.